Hello friends, welcome to Sangeetha's Kitchen. చూడండి, ఈరోజైతే మేము పెద్దలకు బియ్యం ఇచ్చినాం ఫ్రెండ్స్. ఇంకా అన్ని పిండి వంటలే ఉంటాయి ఫ్రెండ్స్ మా దగ్గర అయితే. కొందరి దగ్గర నాన్ వెజ్ ఉంటుంది కదా, మా దగ్గర అయితే అన్నీ పిండి వంటలే చేస్తాము. నాకైతే ఇద్దరు అత్తలు ఫ్రెండ్స్. ఇంకా చూడండి, ఇద్దరు అత్తలు, మామయ్య, మా అమ్మ. ఇంకా మా అమ్మకు కొడుకులు లేరు ఫ్రెండ్స్, ఇద్దరు కూతుర్లే. అందుకే ఇంకా అమ్మ పేరు మీద కూడా ఒక ఇస్తరాకు తీస్తాను నేను మొత్తం. అందుకే నాలుగు ఇస్తరాకులు వడ్డించాను. చూడండి, మా దగ్గర ఇలా మినపప్పు వడలు, ఇంకా శనగపప్పు వడలు, పూరీలు, మిరపకాయలు, ఇంకా పెరుగు వడలు, దహివడ అంటారు కదా, ఇంకా అది చారు, బుబ్డాల చారు అంటారు కదా ఫ్రెండ్స్, కడి అంటాము అవి. ఇంకా మా అత్తకైతే, మా చిన్నత్తకు గోంగూర అంటే చాలా ఇష్టం ఉండేది ఫ్రెండ్స్, గోంగూర శనగపప్పు. ఇంకా మా గుత్తి వంకాయ అంటే చాలా ఇష్టం ఆమెకు, అందుకే ఆమెకి ఇష్టమని రెండు కర్రీస్ చేశాను. ఇంకా మా అత్తకైతే ఇంకా ఆలుగడ్డ టమాటా చేశాను. ఇంకా మా మామయ్యకైతే చారు అంటే చాలా ఇష్టం, కడి అంటే, అందుకే ఆయన గురించి అని కడి చేశాను చూడండి. ఇంకా రైస్ చేశాను. అన్నీ మా ఇంట్లో వాళ్ళ ఫొటోస్ దగ్గర పెట్టి ఇంకా బాప పంతులకు పిలిచి పూజ మొత్తం చేయించిన తర్వాత, తర్పణాలు అవన్నీ వదిలిన తర్వాత అవన్నీ తీసుకెళ్ళి మళ్ళీ ఇంకా ఆవుకు, ఇంటిపైన కాకికి, కుక్కకు ఇలా పెడతాం ఫ్రెండ్స్ మేమైతే. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మా వంటలు నచ్చినాయా, ఏ వి ఏ విధంగా చేసామో మేమైతే చెప్పండి ఫ్రెండ్స్. మీరైతే తప్పకుండా కామెంట్లో కామెంట్ పెట్టండి. మేమైతే ఈ విధంగా చేస్తాము. ఇంకా ఇంకా మేమైతే మా మామయ్య స్వర్గస్థులైన తిథి పట్టుకొని ఆ తిథి నాడే చేస్తాము ఫ్రెండ్స్. ఆ తిథి వచ్చేసి షష్ఠి నాడు మేము అందరము ఇవన్నీ వంటకాలు చేసి మా పెద్దవాళ్లకు షష్ఠి నాడు ఇలా పెద్దలకు బియ్యం ఇవ్వడం జరుగుతుంది. ఇంకా పంతుల్ని పిలిచి కూడా ఇవన్నీ రైస్, కూరగాయలు అవన్నీ కూడా ఇస్తాం కదా ఫ్రెండ్స్. అది సీదా అంటాము మేమైతే, స్వయం పాకం అంటాము మేము, అవి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మా ఇంకా ఇంకా పురాణాల ప్రకారం అయితే వాళ్ళు పదిహేను రోజులు భూమిపైనే ఉంటారు కదా ఫ్రెండ్స్. కిందికి వచ్చి ఆకాశం నుండి ఈ ఫిఫ్టీన్ డేస్ పదిహేను రోజులు వాళ్ళు కిందనే ఉంటారు కదా ఫ్రెండ్స్. ఇక వాళ్ళకు నచ్చిన అన్ని వంటకాలు చేసి మా డైలీ కొంచెం ఇస్తరాకులు తీసి కాకికి అలా పెట్టడం జరుగుతుంది. ఇంకా వాళ్ళు ఈరోజు అమావాస్య రోజు వెళ్ళిపోతారు కదా ఫ్రెండ్స్, మళ్ళీ ఎక్కడి నుండి వచ్చారో అక్కడికి ఆకాశంలో నుండికి వెళ్ళిపోతారు కదా. అప్పుడు వాళ్ళకు మనము దక్షిణం దిక్కున దీపం వెలిగిస్తే వాళ్ళకు వెళ్ళే దారిలో చీకటి ఉండకుండా వెలుగు ఉంటుంది కాబట్టి మనము ఈరోజు దక్షిణం వైపు దీపం ముట్టించాలి అని ఆచారం ఉంది కదా ఫ్రెండ్స్. మీరు నమ్ముతారో నమ్మరో కానీ ఫ్రెండ్స్, నాకైతే ఈ విషయం తెలియదు, కానీ నేనైతే నిజంగా చెప్తున్నా. మాకిద్దరు అత్తలు కదా, నేను పెద్ద అత్త కోడల్ని. అయితే మా అత్త చనిపోయిన తర్వాత నా కలలో వచ్చి చెప్పింది ఫ్రెండ్స్, కార్తీక మాసంలో. చెప్తుంటే నాకు అసలు బాడీ మీద మొత్తం ఇట్లా ముళ్ళు వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. ఏమని అంటే, నేను మొత్తం కట్టె పట్టుకుని నడిచేది మా అత్త. నేను పోతుంటే నాకు తొవ్వ ఏం కనిపిస్తలేదు, మొత్తం చీకటి ఉంది, కొంచెం దీపం ముట్టియవా అని చెప్పింది ఫ్రెండ్స్. అయితే ఇంకా దాని తర్వాత నాకు కార్తీక మాసం బుక్ చదివిన తర్వాత ఇంకా వాళ్ళతోని వీళ్ళతోని పెద్దవాళ్ళతోని ఇరుగు పొరుగు వాళ్ళకు ఇలా చెప్తే అవును అది కరెక్టే నిజమే, అట్లా తప్పకుండా అమావాస్య రోజు దీపం వెలిగించాలి, పెద్దవాళ్ళకు పైకి వెళ్ళడానికి కొంచెం దారి వెలుతురు కనిపిస్తుంది అని చెప్పినారు. అయితే ఇంకా అప్పటి నుండి కరెక్టే అని ప్రతి అమావాస్య రోజు అయితే తప్పకుండా మేము దీపం వెలిగించి పెద్దవాళ్ళకు ఆశీర్వాదం తీసుకొని ఇంకా వెళ్ళి రండి అని వాళ్ళకు మేము అలా దీపం ముట్టించి ఇంకా మొక్కు మొక్కుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చూడండి, ఇస్తరాకులో పెట్టిన వంటలన్నీ మేము ఇట్లా కొంచెం అగ్గిలో కూడా చూపిస్తాము. ఓకేనా?